క్షేమాభివృద్ధి చెందటానికి నేనేం చేయాలంటే ప్రార్థించాలి. మనం ఎప్పుడైనా చేస్తామా అని అంటే అనేకులు చేస్తూ ఉండి ఉండొచ్చు. చేసే వాళ్ళ కోసం నేను చెప్పట్లేదు, చేయని వాళ్ళ కోసం నేను చెప్తున్నా. సంఘము క్షేమంగా ఉండి అభివృద్ధి చెందాలని మనం చేస్తామా? చెయ్యం. ఎంతసేపు ఏం చేస్తామనంటే 2 నిమిషాలు, వీలైతే 1 నిమిషము ప్రార్థన వెంటనే ముగించేసి పడుకొని పోవాలి, వెళ్ళిపోవాలి, అయిపోవాలి. అంతేగాని స్థానిక సంఘము నాణ్యతలో, సంఖ్యలో ఎదగాలి, మేమంతా కూడా ఏకభావము, ఏక తాత్పర్యం కలిగి ఐక్యంగా ఉండి, ఆరోగ్యంగా ఉండి, ఆత్మ సంబంధమైన ఆరోగ్యంగా ఉండి ఎదగాలి అనేటటువంటి సంఘం పట్ల ప్రార్థన పూర్వకమైనటువంటి ఆలోచనలు ఏమైనా ఉన్నాయా అంటే, మన కోసం మనము విపులంగా చేసుకోవడానికే ఒక నిమిషంలోనే క్లోజ్ చేసి నైనా పడుకుంటున్నాను, అయిపోయింది. అలాగ చేసుకుంటుంటాం. సంఘము కోసము, సంఘం యొక్క క్షేమాభివృద్ధి కోసము ఏం చేయాలనంటే ప్రార్థించాలి. జాగ్రత్త గమనించండి, చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఇశ్రాయేలీయులు మాదియా పారసీక రాజ్యాలు ఏలుబడి చేస్తున్నటువంటి కాలంలో యూదుల సమూహం మొత్తము నాశనం చేయబడటానికి హామాన్ అనేటటువంటి ఒక వ్యక్తి ద్వారా కుట్ర చేయబడింది. అహష్వేరోష్ ఏలుబడి కాలంలో వస్తీకి బదులుగా ఎస్తేరు రాణి అయి భార్యగా ఉన్నటువంటి ఆ కాలంలో ఎస్తేరు గ్రంథంలో మొర్దెకైనటువంటి భక్తిపరుడు అతని జాతి యూదా జాతి విషయంలో యూదులందరినీ చంపేయాలి అనేటటువంటి ఒక ప్లాన్ హామాన్ అనేటటువంటి వ్యక్తి కుట్ర పన్ని అహష్వేరోషు పరిపాలనలో చంపించేయాలని చెప్పేసి ప్లాన్ చేశాడు. ప్లాన్ చేసిన తర్వాత ఎస్తేరైనా మొర్దెకైనా యూద జనాంగమైనా కానీ దేని ద్వారా వాళ్ళు కాపాడబడ్డారని అంటే ప్రార్థన, ఉపవాస ప్రార్థన. తమ వల్ల కాదు, మా వల్ల కాదు, దేవుని వల్లే జరుగుద్ది కార్యము, ఆగుతుంది అని వాళ్ళు విశ్వసించి ప్రార్థన చేసినప్పుడు వాళ్ళ మీదకి వచ్చేటటువంటి నాశనము ఆగిపోయింది అద్భుతంగా. ఎవరైతే చంపించేయాలనేసి ఆలోచన చేశారో వాళ్ళే ఉరికొయ్యలోనికి ఉరి తీయబడ్డారు. యోనా గ్రంథం సహితము నినవే ప్రాంతానికి వచ్చేటటువంటి కీడు దేనివల్ల దూరమైందని అంటే ప్రార్థన. ఒక రోజంతా సూర్యుడు చంద్రుడైనా సరే ఆగిపోయారంటే కారణము ప్రార్థన. పేతురైనా చెరసాల నుంచి బయటకు వచ్చాడనంటే కారణము ప్రార్థన. అంత విలువైనటువంటి ఆయుధం లాంటి ప్రార్థనను మనము సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకు ఎందుకు వినియోగించట్లేదో ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. అందుకని నేను గతంలో తెలియజేసినట్లుగా ఒక వివాహం కాని పురుషుడైనా వివాహం కాని స్త్రీ అయినా కానీ తన చక్కనైనటువంటి భాగస్వామి కోసము ప్రార్థన పూర్వకంగా ఉండాలి అని చెప్తాను నేను. ప్రార్థన పూర్వకంగా ఉండాలి. ఎంతసేపు అయా నాకు ఇది కావాలి అది కావాలి అనేటటువంటి వస్త్రాలకి, ఆహారానికి సంబంధించి, అవసరతలకు సంబంధించి చెప్పుకుంటూ ఉంటాం. మరి ప్రాముఖ్యంగా చక్కనైనటువంటి కుటుంబం కట్టబడే విషయంలో చక్కనైన భార్య కావాలి, భర్త కావాలని కోరుకోవడము, ప్రార్థన చేయడం ఎందుకు చేయం? ఒకవేళ సరైన భార్య దొరకలేదనుకో, భర్తకు మనశ్శాంతి ఉండదు. అది వాస్తవం కాదు, ఆలోచన చేయండి. నా ఇష్టం, నేను ఎవరితోనైనా ఉంటాను అని చెప్పేసి కట్టుకున్న భార్య ఇష్టం వచ్చిన వాళ్ళతో తిరిగిందనుకో, ఏమైపోతాడు? సరైన భర్తకి గనక మంచి అమ్మాయి అంటే సరైన భర్తకి కాకుండా మూతులు ముక్కులు పగిలిపోయేలా కొట్టేటటువంటి వాడికి ఒక స్త్రీ దొరికిందనుకో, ఏమైపోద్ది కుటుంబం? ఆ తర్వాత వీడిని వదిలేసి ఇంకొక ఆమెను వివాహం చేసుకోవాలన్నా క్రైస్తవులైనటువంటి వారికి మార్గాలు లేవు. అందువలన ప్రార్థన పూర్వకంగా ఉండాలి, ఏ విషయంలోనైనా ప్రార్థన పూర్వకంగా ఉండాలి. మరి ప్రాముఖ్యంగా సంఘము క్షేమాభివృద్ధి కోసం ప్రార్థన చేయాలి. రోమపత్రిక 12వ అధ్యాయం 10వ వచనంలో, క్షమించండి, 12:12లో, 12వ అధ్యాయము 12వ వచనంలో ఏం తెలియజేశాడనంటే, రోమపత్రిక 12వ అధ్యాయము,
నిరీక్షణ గలవారై సంతోషించుచు,
నిరీక్షణ గలవారై సంతోషించుచు, శ్రమయందు ఓర్పు గలవారై,
శ్రమయందు ఓర్పు గలవారై, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి.
ప్రార్థన యందు ఏముండాలనంటే పట్టుదల ఉండాలి అని చెప్పాడు. మనకి దేని విషయమై పట్టుదల ఉంటుందంటే భౌతిక సంబంధంగా ఏదో చేసి మరీ సమకూర్చుకోవాలి, ఇలాగ ఎదిగిపోవాలి, అలాగ ఎదిగిపోవాలి, ఈ జాబ్ కొట్టుకోవాలి ఉండొద్దని చెప్పట్లా. కలిగిన వాటిని సంతృప్తిగా కుటుంబాన్ని పోషించుకోవడానికి కష్టార్జితాన్ని కష్టపడడానికి పట్టుదల ఉంటుంది. అట్ the same time ఏముండాలనంటే ప్రార్థన విషయంలో పట్టుదల ఉండాలి అని చెప్పాడు. పట్టుదల ఉండాలి, ప్రార్థన పూర్వకంగా ఉండాలి. సంఘము అభివృద్ధి కోసం కూడా మనం ఏం చేయాల్సిన అవసరం ఉందంటే పట్టుదలతో ప్రార్థన చేయాల్సిన అవసరం ఉంది. అయా మేము సమాధానము కలిగి, ఆత్మ సంబంధంగా క్షేమము కలిగి, వేరే ప్రాంతాలకి సత్యమైన బోధను, సంఘాన్ని నిలబెట్టగలిగేలాంటి జీవితాలు మేము కలిగి ఉండి నిలబెట్టాలి అనేటటువంటి అద్భుతమైన ఆలోచనలు కలిగి ఉండాలి. మనం ఉండము, ఎలాగూ అక్కడ స్థాపించగలుగుతాం? మనం ఉండాలి ఫస్ట్. ఆత్మ సంబంధంగా మనం క్షేమంగా ఉంటేనే డాక్టర్ అయినా, వైద్యం చేసే డాక్టర్ అయినా తనకే కరోనా కలిగించుకొనేసి మరి కరోనా చెకప్లు చేస్తాడా?
అందువల్ల మొట్టమొదట మనము మన కంటిలో ఉన్న దానిని తుడుచుకొని చక్కగా ఉండి ఎదుట వానిలో నుండి చూడాల్సిన అవసరత ఉన్నది. అనేక సార్లు మనకు తెలుసో తెలియకో మన గురించి మనం పట్టించుకోవడం మాని ఎప్పుడూ అవతల వాళ్ళ కోసమే ఆలోచన చేస్తూ ఉంటాం, మాట్లాడుతూ ఉంటాం. అది క్షేమం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను, తర్వాత నా భార్య, కుటుంబం, తర్వాత ఇతరులు. ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలి. సంఘ అభివృద్ధి కోసం ప్రార్థన చేయాలి. మన కోసం మాత్రమే కాకుండా సంఘం కోసం ప్రార్థన చేయాలి. గ్రంథంలో ప్రార్థన చేసేవాడు ప్రాముఖ్యంగా 3 లక్షణాలు కలిగి ఉండాలి. జాగ్రత్తగా గమనించండి. ప్రార్థించువారు ప్రాముఖ్యంగా 3 లక్షణాలు కలిగి ఉండాలి. అదేమిటి అని అంటే 1 తిమోతి 2:8లో, 1 తిమోతి 2వ అధ్యాయము 8వ వచనంలో ప్రార్థించేవారు 3 లక్షణాలు కలిగి ఉండాలి. అదేంటి?
కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేని వారై,
కావున ప్రతి స్థలమందును పురుషుడు నడిపిస్తుంటారు కాబట్టి పురుషుల కోసం మాట్లాడాడు. నువ్వు ఇండివిజువల్గా ప్రార్థన చేసుకున్నా కానీ, నడిపించేటటువంటి పురుషుడుగా నువ్వు ప్రార్థన చేయాలన్నా కానీ ప్రాముఖ్యంగా 3 లక్షణాలు గుర్తుపెట్టుకోండి.
కోపమును సంశయమును లేని వారై,
ఒకటి కోపం,
సంశయం
2 సంశయం
లేనివారై
ఉండకూడదు, ఇంకా
పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలెనని కోరుచున్నాను.
పవిత్రమైన చేతులు, పవిత్రమైన చేతులు. 3 లక్షణాలు కలిగి ఉండాలి ప్రార్థన చేసేటటువంటి వారు. ఒకటి, కోపాన్ని తగ్గించుకోవాలి. కోపపడు కానీ పాపం చేయకూడదని చెప్పాడు. ఆ కోపపడి అనరాని మాటలు, దుర్భాష, దురాలోచనతో కూడినటువంటి మాటలు ఇవేమీ రాకుండా కోపాన్ని కంట్రోల్ చేసుకొని, సంశయం, సంశయం అంటే అనుమానం, అనుమానాలు కలిగి ఉండకుండగా పవిత్రమైన చేతులు కలిగి మనుషుడు ప్రార్థన చేయాలి. చెప్పాడు, ప్రార్థన చేసేవాడు ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలని అంటే ప్రాముఖ్యంగా 3 తెలియజేశాడు. ఈ 3 లక్షణాలు కలిగి ఉండి 1వ వచనం నుంచి చూడండి, అందరి కోసం చేయాలి, అందరి కోసం. 1 తిమోతి 2వ అధ్యాయం 1వ వచనం, 1వ వచనం నుంచి మనము నెమ్మదిగాను సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖంగాను బ్రతకాలంటే
మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనములను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను.
అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారులందరి కొరకు విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను అని చెప్పాడు. ఇది మంచిది, మన దేవుడు దృష్టికి ఇది చాలా యోగ్యమైనది, మంచిది. ఇలా అందరి కోసం చేయటం అన్నది, అందరి కోసం చేయటం అందరి కోసము చేస్తూ అందరితో పాటు సంఘము క్షేమాభివృద్ధి కొరకు కూడా చేయవలసిన అవసరం ఉంది. అందరి కోసం చేయాలి, అందరిలో సంఘము కోసం కూడా చేయాలి. ప్రార్థన యొక్క శక్తి సామర్థ్యాలు గుర్తించిన మనము విశ్వాసము కలిగి అనుమానించుకోకుండా ప్రార్థన చేయవలసిన అవసరం ఉంది. ప్రార్థన చేయాలి. పౌలు ప్రార్థన చేశాడు. ఎవరి కోసం ప్రార్థన చేశాడంటే ఎఫెసీలో ఉన్న సంఘం కోసం ప్రార్థన చేశాడు పౌలు. చూద్దాం ఒకసారి ఎఫెసీ పత్రిక సంఘం ఎదుగుదల కోసము, ఆత్మ సంబంధంగా ఇంకా సంపూర్ణమైనటువంటి విధానంలో ఎదిగే దానికోసము పౌలు ప్రార్థన చేశాడు. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయము 15వ వచనం నుంచి మనం చూసినట్లయితే విషయం కనిపిస్తుంది.
ఈ హేతువు చేత ప్రభువైన యేసునందలి మీ విశ్వాసమును గూర్చియు పరిశుద్ధులందరి యెడల మీరు చూపుతున్న విశ్వాసమును గూర్చియు నేను విన్నప్పటి నుండి మీ విషయమై మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను.
ఈ హేతువు చేత ప్రభువైన యేసునందలి మీ విశ్వాసమును గూర్చియు పరిశుద్ధులందరి ఎడల మీరు చూపుచున్న ప్రేమను గూర్చియు నేను వినినప్పటి నుండి మీ విషయమై మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని చెప్పాడు. ఎఫెసీలో ఉన్నటువంటి వారి విషయమై మానకుండగా దేవునికి ఏం చేస్తున్నాడు అని అంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. సంఘం కోసం పౌలు గారు ప్రార్థన చేస్తున్నాడు. ఇంకా కింద మనం మీరు చదువుకున్నట్లయితే మీరు ఆత్మ సంబంధంగా కళ్ళు తెరవబడినటువంటి స్థితిలో ఆత్మ సంబంధంగా ఎదగాలి, మీరు ఎలా పిలువబడ్డారో ఆ సంగతులు మేము గతంలో మనం ఆలోచన చేశాం. పౌలు ప్రార్థన చేశాడు. ఇక్కడ మాత్రమే కాకుండా కొలసి పత్రిక 1వ అధ్యాయం చూడండి. కొలసి పత్రిక 1వ అధ్యాయము 6వ వచనం నుంచి మనం చదువుతాం. కొలసి,
ఈ సువార్త సర్వలోకములో ఫలించుచు
ఈ సువార్త సర్వలోకమును ఫలించుచు వ్యాపించుచున్నట్టుగా
వ్యాపించుచున్నట్టుగా మీరు దేవుని కృపను గూర్చి విని సత్యముగా గ్రహించిన నాట నుండి మీలో సహితము ఫలించుచు వ్యాపించుచున్నది.
విని సత్యముగా గ్రహించిన నాట నుండి మీలో సహితము ఫలించుచు వ్యాపించుచున్నది.
ఎపఫ్రా అను మా ప్రియుడైన తోడి దాసుని వలన మీరు ఈ సంగతులను అతడు మా విషయములో నమ్మకమైన క్రీస్తు పరిచారకుడు.
ఎపఫ్రా అను మా ప్రియుడైన తోడి దాసుని వలన మీరు ఈ సంగతులను నేర్చి పరిచారకుడు
అతడు ఆత్మయందలి మీ ప్రేమను మాకు తెలిపినవాడు.
తెలిపినవాడు. కాబట్టి ఏం చెప్పాడనంటే కొలసీలో సంఘము ఎలా ఏర్పడిందనంటే ఎపఫ్రా అనేటటువంటి వాడు కొలసి ప్రాంతానికి వెళ్ళి వాస్తవ విషయాలు చెప్పి, నాయన ఇలా ఇది నిజదేవుడు అంటే, ఇది సరైన మార్గం అంటే, చనిపోయిన తర్వాత మంచి బ్రతుకు కావాలి, పరలోకం కావాలనుకున్నట్లయితే ఈ మార్గంలో రావాలని ఎపఫ్రా కొలసి ప్రాంతానికి చెప్పాడు. కొలసీలో ఉన్నటువంటి దగ్గర సంఘం ఏర్పడింది. సంఘం ఏర్పడితే ఇటు జైల్లో ఉన్నటువంటి పౌలు దగ్గరికి కొలసి ప్రాంతానికి తిరిగేటటువంటి వాడు, పోస్ట్ మ్యాన్ లాగా సందేశం చెప్తూ తిరిగేటటువంటి వాడు ఎపఫ్రా. ఈ ఎపఫ్రా అనేటటువంటి వాని ద్వారా పౌలు గారికి సంగతులు, కొలసిలో ఎలాగున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు, ఎలా జీవిస్తున్నారు అనే విషయాలు పౌలు గారికి చెప్పబడ్డాయి. చెప్పబడిన దాన్ని బట్టి పత్రిక రాసి కొలసికి పంపిస్తాడు. ఇలాంటి క్రమంలో 9వ వచనంలో కొలసి వాళ్ళ కోసము పౌలు గారు ప్రార్థిస్తున్నాడు, కొలసిలో ఉన్న సంఘం కోసం.
అందుచేత ఈ సంగతి వినిన నాట నుండి
అందుచేత ఈ సంగతి వినిన నాట నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక అని.
మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక,
మనం తినడం మానం, ప్రార్థన చేయడం మానకూడదు. ప్రార్థన చేయడం మానక. అందువలన పౌలు గారు ఎఫెసీలో ఉన్నటువంటి వారైతేనేమి, వారి విషయం అయితేనేమి, లేకపోతే కొలసీలో ఉన్నటువంటి వారి విషయం అయితేనేమి, మనం కూడా ఏం చేయాలని అంటే, నేను అందుకే చెబుతూ ఉంటా, ఆయా స్థానిక సంఘాలు నాణ్యతలో, ఆత్మీయతలోని ఆయా సేవకులు, అక్కర్లు, అవసరతలు అందరి కోసం ప్రార్థన చేస్తుంటా మీ వినికిడిలో. నా వ్యక్తిగతమైనటువంటి ప్రార్థనలో కూడా నేను ఎక్కడైతే నడిపిస్తూ ఉంటానో ఆ సంఘాన్ని నేను ఎప్పుడు మర్చిపోను. అది నాకు నా దేవునికి తెలుసు, మర్చిపోను. ఎవరైతే అనారోగ్య స్థితులు కలిగి ఉంటారో మొట్టమొదట నా స్థానిక అందువల్ల ఆలోచన చేద్దాం, స్థానిక సంఘం క్షేమాభివృద్ధి కోసం మనం ఏం చేయాలి. ఎపఫ్రా కూడా ప్రార్థన చేస్తాడు. ఎంత బాగుంటదంటే ఎపఫ్రా ప్రార్థన ఒకసారి చూడండి. కొలసి 4:12లో, 4 అధ్యాయము 12వ వచనంలో ఎపఫ్రా ప్రార్థన చాలా అద్భుతంగా ఉంటది. చూడండి ఒకసారి. 4 అధ్యాయం కొలసి 4:12.
మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడనైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు.
మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు.
మీరు సంపూర్ణులను
జాగ్రత్త గమనించండి, కొలసిలో ఉన్నటువంటి వారు అనమాట. మీరు సంపూర్ణులను ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణ ఆత్మ నిశ్చయిత గలవారునై నిలకడగా ఉండవలనని ఇతడెల్లప్పుడూను మీ కొరకు తన ప్రార్థనలో పోరాడుచున్నాడు అని చెప్పాడు.
ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణ ఆత్మ నిశ్చయత గలవారై నిలకడగా ఉండవలెనని ఇతడు ఎల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలో పోరాడుతున్నాడు.
ఎంత బాగుందనంటే ఎల్లప్పుడూ కొలసిలో ఉన్నటువంటి వారి విషయమై ఎపఫ్రా ప్రార్థన చేస్తూనే ఉన్నాడు అన్న సంగతి పౌలు గారికి అర్థమైపోయింది. అర్థమైపోయి పత్రికలో కూడా మీ విషయమై ఎప్పుడు ప్రార్థన చేస్తుంటాడు ఎపఫ్రా.
చెప్పి పంపించేశాడు. అందువల్ల సంఘము క్షేమాభివృద్ధి కోసము సంఘముగా మనం ఏం చేయాలనంటే ప్రతి ఒక్కరము ప్రార్థన చేసేవాడు కలిగి ఉండవలసిన లక్షణాలు కలిగి ఉండి, ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండి, మనం ఏం చేయాల్సిన అవసరం ఉందంటే, అవసరమైతే ఉపవాసం ఉండి ప్రార్థన చేయటంలోను, ఎపఫ్రాలాగా, పౌల్లాగా, సంఘము పేతురు గారి కోసం ప్రార్థన చేసిన విధానంలో అపోస్తలుల కార్యాలు 12వ అధ్యాయంలో 5వ వచనంలో అత్యాసక్తితో ప్రార్థన చేశారు. అందువల్ల మనం ఏం చేయాలనంటే అనేక విషయాలు ప్రార్థన చేయాలి. చాలా సంగతులు చెప్పా, భాగస్వామి కోసం అయితేనేమి, అందరి కోసం క్షేమంగా ఉండి అయా మేము ఎదగాలి, నిలబడాలి. ఆయా విషయాల్లో లోటుపాట్లు నా కోసమే నేనే కూడా ఆలోచన చేసుకోవట్లేదేమో, నా లోపాలు నాకే అర్థం కావట్లేదేమో, క్షేమంగా ఉండి ఎదగాలి, మేము ప్రార్థన చేసుకోవాలి. అప్పుడు క్షేమంగా ఉండి అభివృద్ధి చెందే అవకాశం మనం